హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఏడాది నేను ఏదో ఒకటి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి తీసుకునేదాన్నండి. అదే ఇంతకుముందు ఒక సంవత్సరం క్రితము ఎప్పుడో నేను ఒక వీడియో పెట్టాను కదా గోల్డ్ కాయిన్స్ గురించి. అంటే కిట్టి పార్టీ డబ్బులు వస్తే వాటితో ఏదో ఒక వస్తువు తీసుకుంటూ కాయిన్ తీసుకుంటూ ఉండేదాన్ని. కానీ ఈసారి వచ్చి నా కోసం అంటే అమ్మవారికి పెట్టాలని చెప్పి మనమే అలంకరించుకునే వాళ్ళం కదా, అలా కాకుండా నా కోసం కాకుండా అచ్చంగా అమ్మవారి కోసమని ఒకటి తీసుకున్నానండి. అది నాకు చాలా సంవత్సరాల నుంచి దాన్ని తీసుకోవాలని ఉన్నింది. కానీ అమ్మ దయ, ఆమె అనుగ్రహము తెలీదు. ఈ సంవత్సరం వచ్చి ఆభరణం కింద కాకుండా కిట్టి పార్టీకి వచ్చిన అమౌంట్లో కొంత భాగాన్ని నేను అమ్మవారి కోసం అని తీసుకున్నానండి. ఇది నాకైతే చాలా సంతోషం వేసింది, ఇన్ని సంవత్సరాలకి అమ్మవారి కోసం నేను అనుకునేది తీసుకోగలిగాను అని. చూసి మీరు కూడా ఎలా ఉందో చెప్పండి. నా కోరిక నెరవేరినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీకు చూపిస్తే ఇంకా సంతోషంగా ఉంటుంది కదా అని చెప్పి మీకోసమే, మీకు చూపించి కూడా నేను ఆనందంగా ఉండాలని. మీరు కూడా ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. నాకైతే చాలా సరదాగా అనిపించింది తీసుకున్నందుకు. ఈసారి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని అలా అలంకరించుకోవచ్చు అనేసి ఇంకా ఎప్పుడెప్పుడు అలంకారం చేద్దామా అమ్మవారికి అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ రోజు కూడా వస్తుంది. వీడియోలో నేను పెడతాలేండి. ప్రస్తుతం అయితే అదేంటో మీకు చూపిస్తాను. తర్వాత నేను పూజ చేసుకున్నప్పుడు వీడియోలో పెట్టి మీకు అలంకారం ద్వారా చూపిస్తానండి. ఇదిగోండి, ఇదే నేను అమ్మవారి కోసం తీసుకునింది. నాకు ఇది తీసుకోవాలని ఎప్పటి నుంచో కోరిక ఉంది. ఇప్పటికీ ఈ కోరిక నాకు నెరవేరింది. ఇలా 3 కాళ్ళు వచ్చాయి. వెండిలో చేయించుకున్నానండి. ఇది వేరే మెటల్స్లో కూడా దొరుకుతున్నాయి. కాకపోతే ఏంటంటే నాకు వెండిలో తీసుకొని ఉంచుకున్నామనుకోండి, ఎప్పటికీ అమ్మవారికి ఒకటి తీసుకున్నామని ఉంటుంది కదా, అందుకనేసి నేను ఇది వెండిలో చేయించుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చి వెయిట్ 113 గ్రాములు. 113 గ్రాముల్లో ఇది తయారు చేశారు. చాలా బాగుండింది. అంటే మా ఊళ్ళో తయారు చేయించుకున్నానండి.
చాలా బాగా చేశారు మొత్తానికి. ఇది అంటే అమ్మవారు ఇలా నా దగ్గర గోల్డ్ ఫ్లవర్స్ చేయించుకున్నాను కదండి అమ్మవారికి కానీ అర్చన కోసము, అది కూడా ఒక వీడియోలో పెట్టాను. ఆ గోల్డ్ ఫ్లవర్స్కి ఇలా లోపల ఒకటొకటి ఒక్కొక్క హోల్ ఉంది దీనికి, ఇట్లాగా ఇదిగోండి హోల్స్ ఉన్నాయి. ఈ హోల్స్లో ఒక్కొక్క దాంతో ఒక్కొక్క దాంతో మనము ఒక్కొక్క ఫ్లవర్ ఇలా పెట్టుకుంటూ అర్చన చేసుకునేయచ్చు. అట్లా 108 హోల్స్ ఉంటాయి, 108 ఫ్లవర్స్కి అర్చన కోసం తగినట్టుగా. అందుకోసమనే నేను ఇది తీసుకున్నానండి. నాకైతే ఎంత సంతోషంగా ఉందంటే అసలు చెప్పలేనంత ఆనందంగా ఉంది. అంటే ఆభరణం అయితే మనం అలంకరించుకొని ఇంకా సంతోషపడతాం కదా, కానీ నాకు అంతకంటే ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది అమ్మవారి కోసమే కదా. ఇక్కడ అమ్మవారిని కూర్చోపెడతాను, ఈ చుట్టూరు ఇలా పూలు పెట్టేసి అమ్మవారిని అక్కడ చూసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో నాకు అసలు ఊహలోకే వెళ్ళిపోతుంది. అలా ఊహించుకుంటూ ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఎప్పుడు అలంకరిద్దామా, అమ్మవారిని ఎప్పుడు దీని మీద కూర్చోబెడదామా అని చాలా ఆశగా ఎదురు చూస్తున్నాను. అసలు దీనికోసం నేను ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేశానండి. మొత్తానికి అమ్మవారి దయ వల్ల ఇది చేయించుకోగలిగాను. ఇది హ్యాపీగా అమ్మవారి దగ్గర పెట్టి పూజించుకొని మనస్ఫూర్తిగా అమ్మవారిని చూస్తూ అలాగే ఉండాలని అనిపిస్తుంది. నా కోరిక నెరవేరింది. ఇంతకీ ఇది నా కోరిక నెరవేరింది సరే, ఇంతకీ ఇది ఎలా ఉందో మీరు చెప్పండి. మీకు నచ్చిందా? నాకైతే బాగా నచ్చి తీసుకున్నానండి. మీకు ఎలా అంటే నచ్చిందా చెప్పండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా. మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఇంతకీ నా కోరిక నెరవేర్చిందమ్మ, మా తల్లి నెరవేర్చేసింది. ఓకే సరే, దీని గురించి సంబంధించిన కామెంట్స్ ఏమైనా ఉంటే పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. నాకు వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు కూడా కామెంట్ కానీ పోనీ కామెంట్ చేయాల్సిన అవసరం లేదు, కనీసం లైక్ చేస్తే బాగుంటుంది కదా. లైక్ చేయడం కూడా లేదు, చూడటానికి అయితే చూస్తున్నారు, ఒక్క లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల ఇంకొంతమంది కూడా చూస్తారు కదా, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఒకరిని హ్యాపీగా ఉంచడం అనేది చాలా పెద్ద వరం లాంటిదండి. కాబట్టి ఒకరిని హ్యాపీగా ఉంచడం వల్ల మనం కూడా హ్యాపీగా ఉంటాము, అది మనకి ఇంకొకరి రూపంలో కూడా వస్తుంది. సరే, ఇంతకీ ఈ వీడియో ఎలా ఉంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.